నమస్కారం. ఇప్పుడు మనము త అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఇంగ్లీష్లో అర్థాలు తెలుసుకుందాం. మొదటి పదము తల, హెడ్, తబలా, డ్రమ్స్, తటాకం, లేక్ are pond, తదితర, ఎక్సెట్రా, తనిఖీ, సెర్చ్, తడి, వెట్, తడక, ఫ్రేమ్వర్క్, తణుకు, తణుకు, తరువాత, లెటర్, తరగతి, క్లాస్, తల్లి, మదర్, తండ్రి, ఫాదర్, తన్మయత్వం, ఎక్స్టసీ, తలారి, ఎగ్జిక్యూషనర్, తవ్వకాలు, ఎక్సవేషన్స్. సరేమ్మా, వచ్చే తరగతిలో మరికొన్ని మరొక అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలు, ఆ పదాలకు ఇంగ్లీష్లో అర్థాలు తెలుసుకుందాము. ఈ తరగతిలో ఇక సెలవు.